అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మనమేడ్చల్లో ప్రముఖ సినీ హీరో విశ్వక్ సేన్ గారి చే సెప్టెంబర్ పదమూడున గొప్ప ప్రారంభం రేపు ఉత్తరాంధ్రకి వెళ్తున్నా ఉత్తరాంధ్రకి వెళ్ళి ఏలేరు బాధితులు కానీ విశాఖపట్నం కానీ పరామర్శిస్తాను ఎల్లుండి మళ్ళీ ఇక్కడ నందివాడ బాగా దెబ్బతిన్నారు కొల్లేరు బాధితులు ఉన్నారు అదే మరి బాపట్ల దగ్గర లంక గ్రామాలన్నీ దెబ్బతిన్నాయి ఏమూరు నియోజకవర్గం ఆ నియోజకవర్గాల్లో వాళ్ళు కూడా పరామర్శించి ప్రభుత్వం ఏ విధంగా అయితే విజయవాడలో చేస్తున్నాం గ్రామీణ ప్రాంతాల్లో కూడా వారికి కూడా న్యాయం చేయడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం ప్రభుత్వం అనేది అందరి కోసం ఆలోచిస్తున్నాం ఓ దగ్గర ఎక్కువ నష్టం జరిగితే అక్కడ ఎక్కువ ఫోకస్ చేయాల్సి వస్తుంది ప్రతి ఒక్కరికి తగిన న్యాయం చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటాం తప్పకుండా ఇది శాశ్వత పరిష్కార మార్గం చూపించాలి ఈ కెనాల్ అంతా కూడా లైనింగ్ చేసి నీళ్లు ప్రాపర్గా పోయేట్టుగా బుడమేరు డ్రైన్ కూడా కొల్లేరికెళ్తుంది దాన్ని కూడా పూర్తిగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది బుడమేరు ఆపరేషన్ కూడా స్టార్ట్ అవుతుంది అది ఆపరేషన్ స్టార్ట్ చేసి ఎవరైతే ఇష్టానుసారంగా ఆకుపై చేసుకుని కబ్జాలు చేశారో అలాంటి కబ్జాలను తొలగించడమే కాకుండా కొంతమంది బరి తెగించి రిజిస్ట్రేషన్ కూడా చేసిన వాళ్ళు ఉన్నారు అలాంటివి కూడా అన్నీ అనలైజ్ చేస్తాం ఎక్కడైనా సరే తప్పు జరిగినట్టు సాక్ష్యాలు దొరికితే వాళ్ళని ఏ విధంగా ట్రీట్ చేయాలో చేస్తాం దురదృష్టం ఏంటంటే ఈరోజు రాష్ట్రంలో నేరస్తులు రాజకీయ ముసుగులో మాట్లాడుతున్నారు ఆ ముసుగు తొలగిస్తా ఒకవేళ మీరు ముసుగు వేసుకొని వచ్చిన నేరస్తుల్ని నేరస్తులుగానే పరిగణిస్తాం తప్ప నేరస్తులు ముసుగు వేసుకొని వస్తే భయపడే సమస్య ఉండదు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలని హెచ్చరిస్తున్నా కనీసం సిగ్గుపడకుండా మూడు బోట్లు వదిలిపెట్టి క్షమా క్షమాపణ చెప్పాలి రాష్ట్ర ప్రజలకి ఇంకా ధైర్యంగా మీరు ఆర్గ్యూ చేస్తారా ఏమనుకుంటున్నారు మీరు ఒకవేళ మీకు తెలియదు అనుకున్న తప్పు తప్పే తప్పు చేసిన వాడు ఎవడైనా సరే శిక్ష తీసుకోవాల్సిందే అట్లా కాకుండా ఎదురుదాడి చేస్తే భయపడతారనుకుంటే మాత్రం ఆ ఆటలు సాగనీయం ఆ విషయం కూడా గట్టిగా హెచ్చరిస్తున్నా ఈరోజు నేను చూస్తున్నాను ఎంత ధైర్యం ఉండాలండి సమర్థిస్తారా మీరు దీన్ని మూడు బోట్లు పెడతారా ముప్పై టన్నుల బోట్లు కట్టేయరా మీరు లంగర్ లేదా మీకు ఎవడు పెట్టుకు చేంతాడేసి కడతారా మీరు ఎవడు చెప్పాడ నీకు ఇది మీరు మనుషులా మీరు కృష్ణా నదిది కిందన ప్రకాశం బ్యారేజ్ ఉంది పైన ముప్పై టన్నుల బోట్ని మొన్నటి వరకు ఇసుక దోపిడీ చేయడానికి వాడిన బోట్లని వదిలిపెడతారా వేసుకొని వస్తారా మీరు అంటే రంగులు వేసుకొని వస్తే రాజకీయం ముసుగులేసుకొని వస్తే మేము భయపడిపోవాలన్నా వాట్ ఆర్ యు టాకింగ్ ఏమనుకుంటున్నారు మీరు ఏదో కావాలని చేస్తున్నారంట అంటే మీరు ప్రాజెక్ట్ నాశనం చేసినా మీరు మాట్లాడుతూ ఉంటే మేము చూస్తూ ఊరుకోండాలా మీరు ఈ మారిగా ఎక్కడికక్కడ గండ్లు పెట్టి ప్రజల జీవితాలు నాశనం చేస్తే మేము కష్టపడుతూ మిమ్మల్ని ఒక మాట అనకుండా ఉండాలా ఏమనుకుంటున్నారు ఒక సాక్షి పేపర్ పనికిమాలి పేపర్ ఉందని ఒక సాక్షి టీవీ ఉందని తప్పుడు వార్తలేసి ప్రజల్ని మబ్బపెట్టి మోసం చేయాలనుకుంటున్నారు మీరు ఆ ఆటలు సాగు ఆ విషయం గుర్తుపెట్టుకోండి నేరస్తులను నేరస్తులుగానే ట్రీట్ చేస్తాం తప్పును తప్పుగానే ట్రీట్ చేస్తాం తప్పును ఎవడు చేసినా వదిలిపెట్టే తమ సమస్య ఉండదు ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సి హెచ్చరిస్తున్నా ఇది ప్రజాప్రభుత్వం ప్రజల కోసం చేస్తే ప్రభుత్వం నేను ఒకటే చెప్తున్నా ఎప్పుడైనా సరే ప్రజా ప్రభుత్వంలో ప్రజలకు మోసం చేసి ద్రోహం చేసే వాళ్ళు మాత్రం హెచ్చరిస్తున్నా అది మంచి పద్ధతి కాదని కూడా కోరుతున్నా మీరు చేసే దుర్మార్గమైన కార్యక్రమానికి ఇన్ని వేల మంది సఫర్ కావాలి ఇంతమంది మేమందరూ సేవలు చేయాలన్నా మీరు ఇంకా దాడులు చేస్తారా మీరు ఏమనుకుంటున్నారు మీరు కాబట్టి ఆటలు వదిలిపెట్టండి విన్యాసాలు వదిలిపెట్టండి మీరు రాజకీయ ముసుగులో నేరస్తులు మాని మెయిన్ స్ట్రీమ్ రండి రాజకీయాల్లో మెయిన్ స్ట్రీమ్కి రండి కరుడు కట్టిన నేరస్తులు ఎవరు కూడా మీ పార్టీలో కానీ ఎక్కడున్నా ఎవరిని వదిలిపెట్టాం పార్టీ ముసుగు మాత్రం భయపడే సమస్య లేదు కాబట్టి ఇది బ్రాడ్గా మీరు కూడా ఎప్పటికప్పుడు మీకు సమాచారం తెలియజేస్తాం ఏం జరిగిందో ఆ విషయాలు చెప్తాం ముందుకు వెళ్తాం థ్యాంక్ యూ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి